ॐ नमः शिवाय।
హాయ్ అండి, నమస్తే. నా పేరు సందీప్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన సొసైటీలో చాలా మంది జనాలు వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బుని, అంటే ఒక జాబ్ చేసి లేదా వర్క్ చేసి పని చేసి సంపాదించుకున్న డబ్బుని ఒకే ఒక్క ఫోన్ కాల్తో గద్దలాగా తన్నుకోపోతున్నారు. వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు అవి రికవరీ కూడా కావడం లేదు. అట్లా ఇలాంటి మోసాలు చాలా మందికి జరుగుతున్నాయి. తర్వాత డిజిటల్ అరెస్ట్ అని, లేదా అమ్మాయిల్ని వాడి వాట్సాప్ లో హనీ ట్రాప్ చేయడం, తర్వాత మన బయట సొసైటీలో అయితే జాబ్స్ ఇప్పిస్తామని అట్లా మోసం చేయడం, తర్వాత కొంతమంది జూదం అలవాటు ఉంటుంది, మన కార్డ్స్ ఆడే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి జరుగుతున్న మోసం బయటే. తర్వాత ఆన్లైన్ గేమ్స్ ద్వారా జనాలు డబ్బు పోగొట్టుకోవడం, ఇలాంటివన్నీ నేను వీడియోల ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఇట్లా వీడియోలు చూసిన వాళ్ళు కనీసం నా వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. Thank you.